Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది ప్రొడక్ట్స్ వాడుతున్నారు, కానీ అది ఎలా వాడాలి అంటే ఎలా వాడాలో చాలా వీడియోస్లో చెప్పాలండి. స్నాక్స్ ఏం తీసుకోవాలి, ఎఫ్రెష్ ఎన్నిసార్లు తీసుకోవాలి, ఈ డౌట్ అయితే చాలా మంది అడుగుతున్నారు. నేను ఒక మేడం కూడా నాకు మెసేజ్ చేశారనమాట, మేడం ఎఫ్రెష్ ఎలా తాగాలి, స్నాక్స్ ఏం తీసుకోవాలి, ఈవినింగ్ టైం స్నాక్స్ ఏం తీసుకోవాలి కొంచెం చెప్పండి అని. దాని గురించి చెప్పడానికి వచ్చాను. నా వీడియోస్లో ఒక్క వీడియో చూసారంటే మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది. అంటే ఎందుకు ఏ సబ్జెక్ట్కి ఏ నాలెడ్జ్ ఇవ్వాలో ఆ వీడియో మొత్తంలో నేను ఇచ్చేస్తున్నాను, నో ప్రాబ్లం. మీరు వీడియోస్ చూసైనా నేర్చుకోవచ్చు. ఎందుకంటే చాలామంది కోచెస్ ప్రొడక్ట్స్ ఇచ్చేసి వదిలేస్తున్నారు, వాళ్ళకి పాపం ఎలా వాడాలి, స్నాక్స్ ఏం తీసుకోవాలి, ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఇవేం తెలియటం లేదు. వాళ్ళకి నా వీడియోస్ చూస్తే చాలా యూజ్ అవుతుందంట. వాళ్ళు చెప్పిన మాటలే ఇవన్నీ, నేను చెప్పిన మాటలైతే కాదు. సరేలేండి, ఇదంతా మనకి రోజు ఉండేదే. ఇవాళ మన ప్రోగ్రామ్ అయితే ఇది చెప్తాను. చెప్పే కన్నా ముందు నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం, అంటే నేను ఎవరో తెలియదు కదా చాలా మందికి, ఇవాళ వీడియో చూస్తుండొచ్చు కాబట్టి వాళ్ళ కోసం నేనైతే వెల్నెస్ కోచ్ అండి. మీరు బరువు తగ్గాలి, మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే ఇక స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే ఈ ప్రోడక్ట్ కొరియర్ చేసి మీ ఇంటి దాకా వస్తుంది. ఇంకొకటి వచ్చేసి మీకే కంపెనీలో ఒక ఐడి ఇచ్చి, ఫ్రీ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీకు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టడం జరుగుతుంది. మంచి డిస్కౌంట్లో ప్రొడక్ట్స్ వస్తాయి. కంపెనీ నుంచి బ్రాండెడ్ గిఫ్ట్స్, మంచి గిఫ్ట్స్ కూడా మీ ఇంటికి వచ్చేలాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది అనమాట. చాలా మంది ఐడికి కూడా పన్నెండు వందల దాకా ఛార్జ్ చేస్తున్నారంట. నేనైతే ఐడికి కూడా డబ్బులు తీసుకోనండి, ఫ్రీగానే ఇస్తాను ఐడి. మీకు కావాలి అనుకుంటే ఇక స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి స్మాల్ సెట్ అండి. ఇది తీసుకున్నా సరే దీంతో పాటు ఈ సప్లిమెంట్స్ అన్నీ యూజ్ చేసే వాళ్ళైనా సరే ఎలా తాగాలి అంటే ఇవి ఎలా తాగాలి అనేది వీడియోస్ చాలా ఉన్నాయి. సప్లిమెంట్స్ ఎలా యూజ్ చేయాలి ఆ వీడియోస్ అన్ని చూడాలంటే బిఫోర్ వీడియోస్ మీరు చూడండి. చక్కగా ప్రొడక్ట్ ఎలా వాడాలి, దానికి డైట్ ప్లాన్ ఏంటి, సప్లిమెంట్స్ ఎలా యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయాలి, ముందా ఫుడ్కి ముందా ఫుడ్కి తర్వాత, ఇవన్నీ నేను వీడియోస్ వివరంగా ఒక్కొక్క వీడియో ఒక్కోలాగా చేసి పెట్టాను అనమాట. అవి చూడండి. ఇవాళ అయితే ఈవినింగ్ స్నాక్స్ ఏం తీసుకోవాలి, అఫ్రెష్ ఎన్నిసార్లు తాగాలి అది మాత్రమే చెప్తా. మీరు స్టార్టింగ్ ఇవాళే స్టార్ట్ చేస్తున్నారు, జస్ట్ ఒక ఎఫ్రెష్ చాలు, ఒక షేక్ ఒక ఎఫ్రెష్ చాలు. రెండో రోజు ఒక ఎఫ్రెష్ ఒక షేక్ చాలు. మూడో రోజు కూడా అంతే, ఒక ఎఫ్రెష్ చాలు. నాలుగో రోజు నుంచి ఈవినింగ్ ఎఫ్రెష్ పెంచుకోండి, నో ప్రాబ్లం, ఏం కాదు. డే వన్నే మీరు తొందరగా తగ్గిపోవాలి అని చెప్పి డే వన్ నుంచి అన్నీ వాడొద్దండి. డే వన్ ఏదైనా ఒకసారి చేయండి, తర్వాత మూడు రోజులు అలాగే చేయండి. మీ బాడీ మొత్తానికి అడ్జస్ట్ అయింది, అంత బాగుంది అనుకుంటే నాలుగో రోజు నుంచి ఈవినింగ్ షేక్ అయినా ఈవినింగ్ ఎఫ్రెష్ అయినా తాగండి. ఒక్క పూటే తాగుతున్నాం మేము అనుకునే వాళ్ళు ఈవినింగ్ ఎఫ్రెష్ తాగండి చాలు. సప్లిమెంట్లు వేసుకునే వాళ్ళు కూడా అంతేనండి. ఫస్ట్ ఒక మూడు రోజులు నాలుగు రోజులు మీరు సప్లిమెంట్లు అసలు వేసుకోవద్దు. ఓన్లీ ఒక పూట ఎఫ్రెష్ ఒక పూట షేక్, తర్వాత మీరు సప్లిమెంట్లు యూజ్ చేయాలి. ఎఫ్రెష్ రోజుకి ఎన్నిసార్లు తాగొచ్చు, వెయిట్ని బట్టి. అది కూడా బాగా ఓవర్ వెయిట్ ఉన్నారనుకోండి మీరు కొంచెం ఎక్కువ సార్లు తాగొచ్చు, ఒక ఐదు సార్లు అలా తాగొచ్చు. అంత ఓవర్ వెయిట్ లేరు అంటే రోజుకు మూడు సార్లు చాలు. ఒక్కొక్కరికి నాలుగు సార్లు సరిపోతుంది. ఒక్కొక్కరికి మరీ ఇంకా కొంచెమే తగ్గాలి, టార్గెట్ ఎక్కువ లేదనుకున్న వాళ్ళకి రెండు సార్లు చాలు. కానీ అఫ్రెష్ ఎక్కువ సార్లు తాగడం వల్ల మీకు బాడీలోకి వాటర్ కూడా ఎక్కువ వెళ్తుంది, మీరు వెయిట్ లాస్ కూడా బాగా అవుతారు. మనం వాటర్ ఎక్కువ తాగడం వల్ల కూడా వెయిట్ లాస్ అవుతాం, అఫ్రెష్ వాడటం వల్ల కూడా వెయిట్ లాస్ అవుతాం. మనకి బాడీలోని వే వేస్ట్ వాటర్ని రిమూవ్ చేస్తూ ఉంటుంది. మీకు సేమ్ టైం మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఇప్పుడు ఇంకో టిప్ చెప్తా, వేస్ట్ వాటర్ రిమూవ్ అన్నాను కాబట్టి చెప్తున్నాను అనమాట.
ఇందులో వచ్చేసి సెల్యులాస్ అనమాట. ఇందులో కార్న్ సిల్క్ ఉంటుంది. ఇది కార్న్ సిల్క్ అనేది ఫ్లూయిడ్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇది వచ్చేసి వేస్ట్ వాటర్ని రిమూవ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. మీరు థిక్ ఫ్యాట్ బర్న్ అవ్వాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా ఇప్పుడు ఓన్లీ ఇది ఒక్క సెట్ వాడుకోండి. చాలామంది నిన్న నేను ఐదు సప్లిమెంట్స్ వీడియో పెట్టేసరికి ఈ ఐదు సప్లిమెంట్స్ ఎంత అవుతాయి ఎంత అవుతాయి అని అడిగి పాపం ఎక్కువ రేట్ అయ్యేసరికి అదిరిపోయి పక్కకు పోయారనమాట. కొంచెం ఎక్కువ రేటే ఉంటాయి కదండి, మన కాస్ట్ ఉంటాయి కదా ప్రొడక్ట్స్, మీకు తెలుసు కదా నేను అంత మంచిగా మీకు చెప్పినా కానీ. కాబట్టి ఐదు సప్లిమెంట్స్, మీరు ఐదు సప్లిమెంట్స్ వాడాలని రూల్ లేదండి. చక్కగా ఈ సెట్ తీసుకోండి, ఇది ఒక్క సెట్ తీసుకొని జస్ట్ సెల్యులోస్ ఒక్కటి వాడుకోవచ్చు. పర్లేదు నాకు కొంచెం బడ్జెట్ ఉందంటే మల్టీవిటమిన్ ఒక్కటి వాడుకోవచ్చు, ఇంతవరకు వాడుకోవచ్చు. ఈ మూడు తర్వాత వాడుకోవచ్చు. మీ దగ్గర డబ్బులు ఉంటే ఇంక ఇది కూడా వాడుకోండి, డబ్బులు లేవనుకుంటే ఇంతవరకైనా వాడుకోవచ్చు. లేదు సెల్యులోస్ ఒక్కటైనా వాడుకోవచ్చు. వేస్ట్ వాటర్ రిమూవ్ అయితే మీకు థిక్ ఫ్యాట్ బర్న్ అయితే మంచిగా వెయిట్ లాస్ అవుతారు కదా. మనకు కావాల్సింది ఏంది అదే కదండి. చక్కగా ఇప్పుడు ఒక పూట షేక్ తాగుతాము, రెండు పూటలు ఎఫ్రెష్ తాగుతాము, ఇది రెండు పూటలు వచ్చింది నెల మొత్తం తాగినా. ఈ సెట్ వచ్చేసి నెల మొత్తం షేక్ తాగడానికి మీకు వచ్చింది. ఈ సెల్యులోస్ టాబ్లెట్ నెల మొత్తం వస్తే ముప్పై టాబ్లెట్స్ ఉంటాయి చక్కగా. చీ ముప్పై అంటున్నాను, తొంభై టాబ్లెట్స్ ఉంటే నెల మొత్తం వస్తే రోజుకు మీరు మూడు సార్లు వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మీకు చక్కగా ప్రోగ్రామ్ అనేది నేను డిజైన్ చేసి పెడుతున్నాను కదండి. ఇలా చక్కగా మీకు అమౌంట్ని బట్టి చూసుకొని మీరు చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. నేను మళ్ళీ ఈ పాయింట్ అండి గుర్తురాదు, వేరే వీడియో చేద్దాం అనుకుంటాను మళ్ళీ గుర్తురాదు, అందుకని ఈ వీడియోలో చెప్పేసాను, ఏమనుకోకండి. ఎఫ్రెష్ అయితే మీరు నాలుగైదు సార్లు తాగొచ్చండి, నో ప్రాబ్లం. ఈవినింగ్ స్నాక్స్ ఏం తీసుకోవాలి? స్నాక్స్ అనేదండి మీరు ఎప్పుడైనా స్నాక్స్ తీసుకుంటే మీరు హండ్రెడ్ క్యా హండ్రెడ్ క్యాలరీస్ లోపు తీసుకోవాలి స్నాక్స్. హండ్రెడ్ క్యాలరీస్ అబోవ్ అయిపోయింది అంటే అది మీల్ కిందే కౌంట్ అవుతూ ఉంటుంది, అదొక మీల్ లాగా పడిపోద్ది అనమాట మీకు. హండ్రెడ్ హండ్రెడ్ క్యాలరీస్ అంటే ఇప్పుడు మీరు పెద్ద యాపిల్ తిన్నారనుకోండి, అది ఇంకా హండ్రెడ్ క్యాలరీస్ కన్నా అబోవ్ ఉంటుంది. పెద్ద జాంకాయ తినొచ్చు, ఏం కాదు, జాంకాయకి అంత క్యాలరీస్ ఉండవు, ఇంత జాంకాయ తినొచ్చు. ఇంత యాపిల్ పెద్ద యాపిల్ తినకూడదు, సగం యాపిలే తినాలి. జాంకాయ అయితే ఇంత తినొచ్చు. మళ్ళీ పుచ్చకాయ బొప్పకాయ కూడా ఇన్నే తినాలి, ఇన్ని ముక్కలే తినాలి. ఎక్కువ తిన్నారంటే అందులో గ్లూకోజ్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. పుచ్చకాయలు మనకి గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది, అందుకని మనం పుచ్చకాయ ఎక్కువ తినకూడదు, బొప్పాయికాయ కూడా ఎక్కువ తినకూడదు. ఓన్లీ జాంకాయ ఇంత తినొచ్చు, యాపిల్ సగం తినొచ్చు. లేకపోతే best and best, cheap and best, happy healthy ఏంటి అంటే అన్ని క్యారెట్ ముక్కలు, రెండు బీట్రూట్ ముక్కలు, ఇంకా ఏముంటాయి మనకి క్యారెట్ క్యారెట్ ముక్కలు, కీరా, క్యారెట్, బీట్రూట్, ఈ మూడు అన్నన్ని ముక్కలు కోసుకొని తినండి. లేదా మూడింటి మిక్సీ వేసుకొని శుభ్రంగా ఒక కొంచెం నిమ్మకాయ పిండేసుకొని మిక్సీ పట్టేసుకొని తాగొచ్చు, జ్యూస్ లాగా తాగొచ్చు. మళ్ళీ షుగర్ వేసుకోకూడదు, తేనె వేసుకోకూడదు. మరి నేను జ్యూస్ తాగమన్నాను కదా అని మీరు జ్యూస్ తాగమన్నారు. ఇవన్నీ మీకు స్కిన్ కూడా గ్లో వస్తుంది. బీట్రూట్ తీసుకుని క్యారెట్ తీసుకొని డైలీ తీసుకోవటం వల్ల, కీరా తీసుకోవటం వల్ల మీకు స్కిన్ కూడా గ్లో వస్తుంది అనమాట. కాబట్టి ఆ మూడు తినడానికి ట్రై చేయండి. తినటం కుదరట్లేదు, అబ్బా కష్టంగా ఉంది, ఇవి నవలలేమనుకుంటే జ్యూస్ వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తాగండి, టేస్ట్గానే ఉంటుంది, ఏమంత బ్యాడ్గా ఉండదు. చాలామంది ఇది ఇది కూడా తాగుతారు. నాకు తెలిసి నా క్లయింట్స్ చాలామంది బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఈవినింగ్ తాగుతారు అనమాట. స్నాక్ టైంలో బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగుతారు వాళ్ళు. ఇదివరకు ఫస్ట్ వాళ్ళు మార్నింగ్ తాగేవాళ్ళు, మార్నింగ్ నేను వద్దు అని చెప్పాక ఈవినింగ్ తాగుతున్నారు. మీరు అలా కూడా ట్రై చేయొచ్చుగా, ఎంత మంచిది బూడిద గుమ్మడికాయ జ్యూసు. ఆ జ్యూస్ చేసేసుకొని తాగండి. అది ఒక అది జస్ట్ వాటర్ లాగా ఉంటుంది, మీ బాడీ క్లెన్స్ అవుతుంది, చాలా వాటికి యూస్ అవుతుంది. ఆ బూడిద గుమ్మడికాయ జ్యూస్ కూడా చాలా వాటికి యూస్ అవుతుంది. ఇలాంటి ఆప్షన్స్ తీసుకోండి. జంక్ ఫుడ్, ప్యాకెట్ ఫుడ్ అస్సలు వద్దంటే వద్దండి. ప్యాకెట్ ఫుడ్లో మీకు క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. ప్యాకెట్ ఫుడ్ తినడం వల్ల అన్హెల్దీ అనమాట. ప్యాకెట్ ఫుడ్ అస్సలు అంటే అసలు వద్దు. ఓన్లీ న్యాచురల్గా దొరికే ఫుడ్ మనకి న్యాచురల్గా. ఇప్పుడు మళ్ళీ గుగ్గిళ్ళు తినొచ్చు, అవి తినొచ్చు అని మీరు అడగొచ్చు. తిన్నా ఇంతే తినాలి. ఇన్ని తింటే ఏం కడుపు నిండిద్ది చెప్పండి? తిన్నా తినొచ్చు, ఇన్నే తినాలి. శనగ గుగ్గిళ్ళు తిన్నా, పల్లీలు గుగ్గిళ్ళు తిన్నా, ఏదైనా గుగ్గిలు టైప్ తిన్నా ఇంతే తినాలి. ఇంత తింటే మనకి కడుపు నిండదు కదా. అందుకని మనం ఇలాంటి ఫ్రూట్స్, ఇలాంటి వెజిటేబుల్స్ తినడం వల్ల కొంచెం కడుపు నిండిద్ది. మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు ఇలా చేస్తే మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. కాదు నేను నచ్చినట్టు తింటాను అంటే మీరు పెట్టుకున్న డబ్బులకి విలువ ఉండదు, మీరు ఇచ్చిన టైంకి విలువ ఉండదు. అది నేను చెప్పేది. మీరు చేయాలనుకున్న ప్రోగ్రామ్ త్రీ మంత్సా ఫోర్ మంత్సా టార్గెట్ పెట్టుకోండి. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ నాలుగు నెలల్లో నేను ఒక ఇరవై కేజీలు తగ్గాలి అని టార్గెట్ పెట్టుకోండి. ఈ నాలుగు నెలలు త్యాగం చేయండి. నేను జీవితాంతం మిమ్మల్ని త్యాగం చేయమని చెప్పట్లేదు కదా. ఒక నాలుగు నెలలు త్యాగం చేసి మీరు మంచిగా ఒక ఇరవై కేజీలు తగ్గి దాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలో నేర్చుకుంటూ మెయింటైన్ చేసుకుంటే హ్యాపీగా హెల్తీగా ఉండండి. అదే నేను చెప్పేది. అంతేనండి. వాటర్ అయితే ఎక్కువ తాగండి, షేక్స్ చూసుకొని తీసుకోండి, ఎఫ్రెష్లు టైం చూసుకొని తీసుకోండి. ఇలా ఈజీగా హ్యాపీగా మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇంకా మీరు వెయిట్ లాస్ అవ్వాలి, మీకు డైట్ ప్లాన్స్ కావాలి, న్యూట్రిషన్ కావాలి, ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే మంచి పర్సంటేజ్లో ప్రొడక్ట్స్ ఎలా వాడుకోవాలో నీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరుగుతుంది. మీకు ఐడి ఇచ్చి మీ ఐడిలోనే ఆర్డర్ పెట్టించడం జరుగుతుంది. ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయడం మర్చిపోకండి.